సన్నబియ్యం పంపిణీ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి గారితో కలిసి పాల్గొన్న ఎమ్మెల్యే శ్రీ నేనావత్ బాలునాయక్ సన్నబియ్యం పంపిణీ చేస్తున్నారు. రాష్ట్రం పేదలకు పెద్ద దిక్కుగా దేశానికి మార్గదర్శకం. ఎమ్మెల్యే శ్రీ నేనావత్ బాలునాయక్ డిండి గుండ్లపల్లి మండల కేంద్రంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న సన్నబియ్యం పంపిణీ కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి గారు జిల్లా ఏసీ ఏఎస్పీ మౌలిక గారితో కలిసి ప్రారంభించి లబ్ధిదారులకు స్వయంగా బియ్యం పంపిణీ చేసిన దేవరకొండ ఎమ్మెల్యే శ్రీ నేనావత్ బాలునాయక్. సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ప్రభుత్వ సంక్షేమ పథకాల ఉద్దేశం సామాన్య ప్రజలకు ఆర్థిక భారం తగ్గించి వారి జీవన ప్రమాణాలను మెరుగుపరిచేలా చేయడమే. సన్నబియ్యం పథకం ద్వారా ప్రతి అర్హత కుటుంబ నాణ్యమైన బియ్యాన్ని ఉచితంగా పొందేలా ప్రభుత్వం చర్యలు తీసుకుందన్నారు. ప్రతి పేద కుటుంబం ఆకలికి గురికాకుండా పోషకాహారాన్ని సమృద్ధిగా ఆదుకునేలా ఈ పథకం రూపొందించబడింది. ఇక సన్నబియ్యం పంపిణీలో ఎలాంటి అవకతవకలు జరగకుండా ప్రతి లబ్ధిదారునికి హక్కు ఉన్న వారికి సహాయం అందేలా అధికారులను పర్యవేక్షించమని అన్నారు. అనంతరం ఎమ్మెల్యే గారు ప్రజలతో సమావేశమై వారి సమస్యలను తెలుసుకుని బియ్యం సరఫరా విధానం, నాణ్యతపై లబ్ధిదారుల అభిప్రాయాలు స్వీకరించి అవసరమైన చోట్ల మెరుగుదల కోసం అధికారులను ఆదేశించారు. అర్హత కలిగిన ప్రతి నిరుపేద కుటుంబానికి ఇందిరమ్మ ఇల్లు ఇస్తాం. తెలంగాణ రాష్ట్రంలో అర్హత కలిగిన వారందరికీ రేషన్ కార్డులు పంపిణీ చేస్తాం. ఇది నిరంతర ప్రక్రియ. రాష్ట్ర ప్రభుత్వం మహిళల కోసం ఉచిత బస్సు సౌకర్యం కల్పించడంతో పాటు ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ ఇచ్చే కార్యక్రమం చేపట్టడం జరిగింది.
ఇంటికి చేరుకునే ముందు మనం ఒక అడుగు వెనక్కి పోదాం. మీ దిండిలో ఉన్నాయి పది కొనుగోలు కేంద్రాలు. పది కొనుగోలు కేంద్రాల్లో ఎనిమిదిలో మీరు పండిస్తున్నది, మీరు తీసుకోవస్తున్నది ఏంటి? దొడ్డు బియ్యం. రెండిట్లో మాత్రం సన్న బియ్యం ఉన్నాయి. సో ఇప్పుడు దీంట్లో మీ తప్పు మేము పడట్లేదు. మేమేమంటున్నామంటే సన్న బియ్యంతో వచ్చే లాభం ఏంటి మీరు ఆలోచించాలి. రాష్ట్ర ప్రభుత్వం అదనంగా ఆర్థిక భారం తీసుకున్నా కూడా, ఎందుకంటే ప్రతి ఒక్క క్వింటల్కి ఐదు వందల బోనస్ మన రాష్ట్ర ప్రభుత్వం ఆల్రెడీ గత వనకాలం నుంచి ఇస్తా ఉంది. మన నల్గొండ జిల్లాలోనే ముప్పై నాలుగు కోట్ల బోనస్ ఇవ్వడం జరిగింది. సో అందులో అందులో కొంతమంది రైతులు అడుగుతారు కావచ్చు, మాకు సన్న బియ్యం వేస్తే ఒక హండ్రెడ్ టన్స్కి జస్ట్ యాభై నాలుగు యాభై నాలుగు టన్స్ వస్తాయి, దొడ్డుకి అయితే అరవై ఏడు వస్తుంది. తర్వాత వాటర్, నీళ్లు కూడా డ్రిప్ ఇరిగేషన్ అయినా ఏదైనా కొంచెం ఎక్కువ అవసరం పడుతుంది. దొడ్డు కంటే సన్నలో పెట్టుబడి ఎక్కువ పెట్టాల్సి వస్తుంది, మేము ఒప్పుకుంటున్నాము. కానీ మీకు ఐదు వందల ప్రతి క్వింటల్లో వచ్చే లాభంతో మీ పెట్టుబడి, అదనంగా పెట్టుబడి తీసినా కూడా మూడు వందల నుంచి మూడు వందల ఇరవై వరకు సరాసరి మీ జేబుకి వస్తుంది. సో మీరు ఎక్కువ పెట్టుబడి పెట్టినా కూడా మీకు లాభమే. ప్లస్ ఇప్పుడు మన పిల్లలు ఉన్నారు, మన మిడ్ డే మీల్ కావచ్చు, మన రెసిడెన్షియల్ హాస్టళ్ళు కావచ్చు, వసతి గృహాలు కావచ్చు, అక్కడ కూడా మన రాష్ట్ర ప్రభుత్వం ప్రపంచంలో ఇది మొదటిసారి, మీ అందరు గమనించాలి. ఇంతకుముందు రేషన్ అనేది, అంత్యోదయ యోజన అనేది పేదవాళ్ళ కోసం ఏదైనా చిన్న చూపు పెట్టేలాగా ఉండే, కానీ ఇప్పుడు ఆత్మగౌరవంని పెంచడానికి, మీ ఆత్మవిశ్వాసంని బలోపెత్తడానికి ఇది ఒక కార్యక్రమం. సో దీన్ని మీ అందరూ స్వాగతిస్తారనేది, మీ అందరూ సహకరిస్తారనేది, ఒక రైతుగా మీరు సన్న బియ్యం పండిస్తారనేది నేను నేను ఆశిస్తున్నాను. తర్వాత మీ అందరికీ పంపడం పంపడం కార్యక్రమం పంపడం కార్యక్రమం గురించి దీంట్లో కొత్త ఏమి జస్ట్ మీరు వే బ్రిడ్జ్ గురించి మాకు గౌరవ ఎమ్మెల్యే గారు మా దృష్టిలో కొన్ని విషయాలు తీసుకువచ్చారు. అది కూడా మేము వెంటనే మార్కెటింగ్ దేవరకొండ మార్కెటింగ్ సొసైటీతో డిస్కస్ చేసి వెంటనే దేవరకొండ ఎంఎల్ఎస్ మండల్ స్టాకింగ్ పాయింట్స్లో ఒక వే బ్రిడ్జ్ కూడా మేము ఒక వారంలో తప్పకుండా ఏర్పాటు చేస్తామనేది మీ అందరికీ తెలియజేస్తున్నాను. దీంతో పాటు ఇప్పుడు చివరి అంశం రేషన్ కార్డ్. కొత్త రేషన్ కార్డ్ మీరు గ్రామ ప్రజాపాలన పెట్టేటప్పుడు, తర్వాత ఇటీవల మేము గ్రామ సభ పెట్టేటప్పుడు మాకు ఆల్మోస్ట్ పద్నాలుగు వందల ఇరవై ఆరు రేషన్ కార్డ్ సంబంధించిన దరఖాస్తులు వచ్చినాయి. అది ఇప్పుడు అన్ని విచారణలో ఉన్నాయి. అదనంగా కొన్ని అడిషన్స్ ఉన్నాయి, కొన్ని డిలీషన్స్ ఉన్నాయి. అంటే కొత్త వాళ్ళు నమోదయ్యారు, కొత్త వాళ్ళు ఫ్యామిలీకి వచ్చేసారు, ఇంకా కొంతమంది చనిపోయిన వాళ్ళకి మేము డిలీషన్ చేస్తాము. ఆ నిరంతరంగా కొనసాగే ప్రక్రియ, దీనికి ఏమి డెడ్ లైన్ లేదు. కొత్త రేషన్ కార్డు కూడా మీ అందరికీ త్వరలో వచ్చేస్తుంది. అందులో ఉన్న అడిషన్స్ డిలీషన్స్ కూడా ఎంఆర్ఓ గారు, ఆర్డీఓ గారు వాళ్ళు ప్రత్యేక దృష్టి పెట్టి పారదర్శకంగా చేస్తారు. అది నేను జిల్లా పరిపాలన అధికారిగా మీకు హామీ ఇస్తున్నాను. ఇందులో ఇందులో ఇంకొక మాట, మనం రేషన్ కార్డు ఎందుకు మనకి అవసరం? జస్ట్ బియ్యం బస్తా కోసమే. ఇంకా ఏమేం లాభాలు ఉన్నాయి? ఆరోగ్యశ్రీ. ఇప్పుడు కొత్తగా ఒకటి మన రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది రాజీవ్ యువ వికాసం పథకం. రాజీవ్ యువ వికాసం అంటే మీరు మన ఎంపీడీఓ ఆఫీస్కి వచ్చి అక్కడ ఒక ఫామ్ ఇస్తారు ఎంపీడీఓ గారు. ఆ ఫామ్లో ఎస్సీలు కావచ్చు, వెనుకబడిన వర్గాలు కావచ్చు, ఎస్టీలు కావచ్చు, వాళ్ళకి నాలుగు లక్షల వరకు సబ్సిడైజ్డ్ బ్యాంక్ లింక్డ్ లోన్ అనేది రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వబోతా ఉంది. అందులో మీకు రేషన్ కార్డు లేనప్పుడు
వచ్చి పదమూడు లక్షల ఎనభై ఐదు వేల మంది ఉన్నారు. ఈ పదమూడు లక్షల ఎనభై ఐదు వేల మంది కూడా ఇంతకుముందు దొడ్డు బియ్యం తీసుకునే వాళ్ళు. అది కాస్త ఇప్పుడు ఈ రోజు నుంచి అందరూ సన్న బియ్యం తీసుకుంటారు. మన
యాదగిరిరావు గారు, అదేవిధంగా మన బుచ్చిరెడ్డి గారు సిపిఐ పార్టీ నుంచి ఎక్కడున్నా కొంచెం స్టేజ్ మీకు రావాల్సిన.
మన నల్గొండ జిల్లాలో వచ్చేసి ఎనిమిది వేల తొమ్మిది వందల టన్నుల బియ్యాన్ని మనము మన ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా ప్రజలందరికీ సరఫరా చేస్తున్నాము. జనరల్గా మనం ఇంతకుముందుకు సన్న బియ్యం, దొడ్డు బియ్యం ఇచ్చేది. ఆ దొడ్డు బియ్యం చాలా మంది తినకపోయేది. అది గవర్నమెంట్ గ్రహించింది కాబట్టి ప్రజలందరూ తినే విధంగా సన్న బియ్యం పంపిణీ చేస్తే బాగుంటుందని.
మీ ఇన్కమ్ సర్టిఫికెట్ మా ఎంఆర్ఓ గారు జారీ చేస్తారు. ఆల్రెడీ మీ దగ్గర ఉంటే సంతోషం, లేకపోతే ఆ ఎంఆర్ఓ గారు వెంటనే ఇన్కమ్ సర్టిఫికెట్ పెండెన్సీ ఏది కూడా వన్ డే టూ డే కంటే ఎక్కువ మీ దగ్గర ఉండకూడదు. సో నలభై నలభై ఎనిమిది గంటలు మీకు ఇన్కమ్ సర్టిఫికెట్ కూడా విచారణ చేసుకొని మా ఎంఆర్ఓ, మా రెవెన్యూ పరిపాలన అంతా సిద్ధంగా ఉంది. సో రాజీవ్ యువ వికాసంలో మీరు ఎంపీడీఓ ఆఫీస్కి వచ్చి అక్కడే ఫామ్ నింపి మాకు ఇస్తే ఎంపీడీఓ ద్వారా విచారణ చేసి స్క్రూటినీ చేసుకొని మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం జూన్ మే సెకండ్ నాడు నుంచి రా రాజీవ్ యువ వికాసం పథకం కూడా ఇవ్వబోతా ఉంది. దాని దానికి కూడా మీ అందరు లబ్ధిదారులు ఇక్కడ.